పేదరికంలో పుట్టి పెరిగి ప్రతిభకు పేదరికం అడ్డు కాదని నిరూపించిన ఒక గ్రామ స్థాయి నుండి ఇంటర్నేషనల్ స్థాయిలో గోల్డ్ మెడల్ సాధించిన జానీ ఎంతోమంది యువతకి ఆదర్శంగా నిలిచాడు. ఇంతకీ ఆయనది ఎక్కడో కాదు, నల్లగొండ జిల్లాలోని మడుగులపల్లి మండల పరిధిలోని పాములపాడు గ్రామానికి చెందినవాడు. ఈ సందర్భంగా తన గురువు చెప్పిన సూచనలు పాటించడం వల్లనే గోల్డ్ మెడల్ సాధించానని లోకల్ ఎయిటీన్ న్యూస్ ఛానల్ ద్వారా తెలియజేశాడు.
పేరు జానీ, మా నాన్న పేరు వీరస్వామి, మా అమ్మ పేరు మంగమ్మ. మాది పాములపాడు గ్రామం, మాడుగులపల్లి మండలం, నల్లగొండ డిస్టిక్. మాదొక పేదరిక కుటుంబం. మాకు వ్యవసాయము అంత మాత్రమే ఉంది. ఇంకోటి ఏంటంటే నేను ఈరోజు ఇంటర్నేషనల్ స్థాయి అంటే ఇండో నేపాల్ ఇంటర్నేషనల్ ఛాంపియన్షిప్లో గోల్డ్ మెడల్ సాధించడం జరిగింది. నేను నా బాల్యం మొత్తము పాములపాడులోనే జరిగింది. నెక్స్ట్ డిగ్రీ ఇంటర్ ఏమో నకిరేకల్లో చదువుకున్నాను. డిగ్రీ సూర్యాపేటలో చేశాను. నేను డిగ్రీలో చేసినప్పుడు డిగ్రీలో మాకు ఒక సారు ఉండే, ఎన్సీసీలో ఎన్సీసీ చేశాను. డిగ్రీలో మాకు ఒక పీటీ సార్ ఉండే, సందీప్ సార్ అని. తను చెప్పిన వాలీబాల్ గురించి నేను ఈరోజు ఇంటర్నేషనల్ వాలీబాల్ ఛాంపియన్షిప్లో గోల్డ్ మెడల్ సాధించడం జరిగింది. మాకు ఆ సందీప్ సార్ చెప్పడం వల్లే, తను ఇచ్చిన గైడ్లైన్స్, తను ఇచ్చిన ఎంకరేజింగ్ వల్లనే నేను ఈరోజు ఈ స్థాయికి ఎదిగాను. నాకు జిల్లా స్థాయి అంటే మామూలుగా మనకంటే తోపులు వస్తారు, మనకంటే మంచి ప్లేయర్లు వస్తారు, మనం ఏమో ఏమవుతామో అనుకున్నాం. నాకు మా సార్ ఇచ్చిన గైడ్లైన్స్ వల్ల నేను ఫస్ట్ డిస్ట్రిక్ట్ స్థాయిలో సెలెక్ట్ అయ్యాను. దాని తర్వాత ఆడింది కూడా రంగారెడ్డి డిస్ట్రిక్ట్ నుంచి ఆడాను. నన్ను సార్ అక్కడికే తీసుకెళ్ళి అక్కడనే నన్ను ప్రోత్సహించి నన్ను ఎక్కువ అక్కడనే గెలిచించాడు. దాని తర్వాత నేనైతే డిస్ట్రిక్ట్ నుంచి స్టేట్కి సెలెక్ట్ అయినప్పుడు మా సార్ చాలా హ్యాపీ ఫీల్ అయ్యాడు. మా వాడు నేను చెప్పిన, నేను కోచింగ్ ఇచ్చిన తను ఆ స్థాయికి వెళ్ళాడని నాతో పాటు మా సార్ కూడా చాలా ఫీల్ అయ్యి ఇంకా నాకు ఇంకా బూస్టింగ్ ఇవ్వాలంటూ మా సార్ సందీప్ సార్ ఏం చేశారంటే తనను తీసుకెళ్ళి తన ఇంటి దగ్గరనే పక్కన ఒక రూమ్ రెంట్ తీసుకొని అక్కడనే నాకు ప్రాక్టీస్ ఇచ్చుకుంటూ మళ్ళీ తా నుంచి నన్ను నేషనల్ స్థాయిలో ఎక్కడ మహారాష్ట్ర జరిగినా కానీ, నెక్స్ట్ ఇక్కడ మనకు తమిళనాడులో జరిగిన, ప్లస్ కేరళలో జరిగిన ప్రతి మీటింగ్కి నన్ను తీసుకెళ్ళి అక్కడ నన్ను ఆడిపించడం జరిగింది. కానీ సారు ఇచ్చిన ప్రోత్సాహం వల్లనే ఈరోజు నేను ఇంటర్నేషనల్ స్థాయి గేమ్ ఆడడం జరిగింది. నేషనల్ ఆడిన తర్వాత ఇంటర్నేషనల్ టీంలో నా నేమ్ వచ్చిన తర్వాత నేను ఇప్పుడు ప్రజెంట్ పనిచేస్తున్న, వర్క్ చేస్తున్న నారాయణ సంస్థలో ప్రిన్సిపల్ సార్ నరేష్ సారు ఇట్లా సంగతి సార్ నేను ఇంటర్నేషనల్ టీంలో నేను సెలెక్ట్ అయ్యాను, నాకు కొద్దిగా ప్రాక్టీస్ స్టేషన్ కావాలి సార్ అంటే తను నాకు తీసుకో, ఈవినింగ్ టైంలో తీసుకో అని నాకు ఇచ్చాడు, టైం ఇచ్చాడు. అది కూడా నేను ఒక ఓన్గా కాకుండా పిల్లలతోటి ప్రాక్టీస్ చేసినటువంటి కాబట్టి నాకు పిల్లల్ని కూడా టైం ఇచ్చి వాళ్ళని ఇచ్చడం జరిగింది. సార్ ఇచ్చిన ప్రోత్సాహం వల్లే నేను కొద్దిగా ప్రాక్టీస్లో ఇంకొద్దిగా నాకు ప్రాక్టీస్ అయినట్టుంది, అందుకే నేను ఆ స్థాయికి వచ్చాను కూడా సార్ కూడా పెద్ద పాత్ర కూడా ఉందని యువతకి ఇచ్చే ఒకటే సూచన ఏంటంటే, మనము మెంటల్గా ఎలా స్ట్రాంగ్ ఉండాలనో ఫిజికల్గా కూడా అలానే స్ట్రాంగ్ ఉండాలి. ప్లస్ అన్నిట్లో ఇన్వాల్వ్ అవ్వాలి. ప్లస్ చదువు ఒక్కటే కాదు, గేమ్స్ని కూడా ఇంటర్నేషనల్ స్థాయికి తీసుకెళ్ళ తీసుకెళ్ళవచ్చు అనేది నేను నిరూపించుకున్నా. మీరు కూడా ఈ విధంగానే ఎవరో ఒకరు గురువు చెప్పింది, ఎవరు చెప్పినా గురువు చెప్పినట్టే ఫీల్ అయ్యి మీరు కూడా ఆ స్థాయికి రావాలని నేను ఆశిస్తున్నా.